Shri Shobhakrutu nama samvatsara Ugadi Rasi Phalalu. Mesha Rasi. మేషరాశి అంటే అశ్వని, భరణి, కృత్తికా పాదం మేషం. అశ్వని నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పదాలు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వరకు జన్మించిన వారు మేషరాశికి చెందినవారు. వారికి ఈ సంవత్సరం ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 1. ఆదాయ వ్యయం సమానంగా ఉన్నాయి, రాజపూజ్యం అధికంగా ఉంది. కాబట్టి మేషరాశి వారు ఈ సంవత్సరం అందరి చేత గౌరవింపబడతారు. లాభంలో శని, జన్మరాశిలో గురు సంచారం మేషరాశి వారికి. శని లాభంలో ఉంటే సమస్త వస్తు లాభం, అన్నీ కూడా లాభకరంగానే సాగుతాయి. వివాహాది శుభకార్యాలు నిర్వహిస్తారు, ప్రయాణాలు చేస్తారు. తర్వాత ఇంట్లో గృహ నిర్మాణాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. దీంతోపాటు పనుల ఒత్తిడి కూడా ఉంటుంది. ముఖ్యంగా శని మోకాళ్ళకి ఇబ్బంది కలిగించేవాడు, అందువలన మోకాళ్ళ నొప్పులు ఉంటాయి. మేషరాశి గురు సంచారం మేషరాశిలో. మేషరాశి గురువునికి మిత్రక్షేత్రం, అందువలన అంత అనుకూలంగా ఉంటుంది. ఏ వృత్తిలోని వారైనా సరే వారి వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శించి అధికారుల మన్ననలు పొందుతారు. ఉద్యోగస్తులకు బాధ్యతలు పెరుగుతాయి, పదోన్నతులు పొందే అవకాశం కనిపిస్తోంది. ఇక ఈ సంవత్సరం గురు రాహుల కలయిక, గురుచండాల యోగం. ఈ గురుచండాల యోగం వలన ప్రతికూల పరిస్థితులు కూడా సూచించడం జరుగుతుంది. ఒక్కొక్కసారి కష్టం కూడా సంభవిస్తుంది. ఏది ఏమైనా మేషరాశి వారికి జన్మరాశిలో గురువు వలన సన్మానాలు పొందటం, అవార్డులు పొందటం ఇలాంటి అవకాశాలు కూడా ఉన్నాయి. తర్వాత రాహు వలన కంటి ఆపరేషన్లు అవి చేయించుకుంటే విజయవంతంగా శస్త్రచికిత్స జరుగుతుంది. ఇక ఏడవ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. జన్మరాశిలో రాహు ఉన్నప్పుడు ఏడో రాశిలో కేతువు ఉంటాడు. ఈ ఏడో రాశిలో సప్తమ రాశిలో కేతువు, తులారాశిలో కేతువు సంచారం వలన సప్తమం అనేది భార్య గురించి చెప్పే స్థానం కాబట్టి భార్యకి అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి.
ఇంకా మేషరాశి వారికి లాభంలో శని, లాభంలో శని ఉంటే సమస్తమైన లాభం అని చెప్పుకున్నాం. గతంలో ఏమైనా అప్పులు చేసున్నా, ఏదైనా ఆర్థికంగా నష్టపోయినా ఆ నష్టం పూడి చక్కగా లాభం కలుగుతుంది, రావాల్సిన డబ్బులు వస్తాయి. న్యాయమూర్తులకు, సమస్తమైనటువంటి వృత్తులు నిర్వహించేవాళ్ళు, వ్యాపారస్తులు, రైతులు అందరికీ కూడా ఈ సంవత్సరం లాభంలో శని వలన మేలు జరుగుతుంది. అశ్వని నక్షత్రం వారికి మంచి గౌరవం, మర్యాద లభిస్తాయి. భరణి నక్షత్రం వారికి ధనయోగం సూచించడం జరుగుతుంది. కృత్తిక వారికి అన్ని విధాల అనుకూలమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. మొత్తం మీద మేషరాశి వారికి ఈ సంవత్సరం బాగుందని సూచించడం జరుగుతుంది.